హలో అండి, gongura చికెన్ బిరియానీ చేస్తున్నాను. అందుకు ఒక కట్ట గోంగూరని తీసుకోవాలి. నీట్గా కడుక్కొని పెనంలో వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ oil వేసి గోంగూరను బాగా మగ్గించుకోవాలి. గోంగూర ఆకులు అనేవి బాగా మెత్తగా ఫ్రై అయిపోవాలి. తర్వాత ఈ గోంగూరను పక్కకు దించుకొని చల్లార్చుకోవాలి. తర్వాత బిర్యానీ కోసం ఒక గిన్నె పెట్టుకొని oil పోసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అసాలే అలాగే మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. తర్వాత చిన్న సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు, ధనియాల పొడి, garam masala వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలను వేసుకొని బాగా మగ్గించుకోవాలి.